సార్, రీసెంట్ టైమ్స్లలో డిసెంబర్ సీజన్ కాబట్టి ఖచ్చితంగా మంచు కురవడము, చలిగా ఉండడము ఎక్కువగా ఉంటుంది. అసలు ఒక రా లాస్ట్ టూ డేస్ నుంచి చూస్తే మాత్రం మంచు విపరీతంగా ఉంది. మార్నింగ్ తొమ్మిది దాటినప్పటికీ ఎండ అనేది ఎక్కువగా కనిపించట్లేదు. సో ఇలాంటి టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
యా, అలర్జీ ఆస్తమా అనేదమ్మా వింటర్ టైంలో బాగా ట్రిగ్గర్ అవుతుంది.
అవును సార్, అవును.
అది చాలామంది కామన్ ప్రజలకు కూడా తెలుసు. చలికాలం వస్తుందంటే వణికిపోయే వాళ్ళు ఉన్నారు, అంటే చలికి వణుకుతారు. ఈ అలర్జీ ఆస్తమా ఆయాసం వస్తుందని చెప్పి వణికిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. సో ముఖ్యంగా చిన్నపిల్లలు, పసిపిల్లలు, చిన్న చిన్న నెలల పిల్లలు కాడి నుంచి మొదలు పెట్టుకుంటే అందరినీ కూడా వణికిచ్చేటటువంటి ప్రాబ్లం చలితో పాటు. సో దీనికి ఏంటి మెయిన్ కారణం అంటే, చలికాలంలో మనం ఆ మధ్యనే చూసాం తుఫాన్ కూడా వచ్చింది.
అవును సార్, అవును.
తుఫాన్ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మాయిశ్చర్ అంటే హ్యూమిడిటీ అంటాం కదా, తేమ శాతం హండ్రెడ్ పర్సెంట్ అయింది. తేమ శాతం ఎంత పెరిగితే ఊపిరితిత్తులు అంత మూసుకుంటాయి,
ఓకే ఓకే
అదొకటి ఉంది. మళ్ళీ చలికాలం అంటే తుఫాన్ పోయింది కదా, పోయిన తర్వాత చలికాలం అంటే హ్యూమిడిటీ అనేది తక్కువ ఉంటుంది, మళ్ళీ డ్రై ఎయిర్ అవుతుంది. ఒకప్పుడేమో మొత్తం తేమ, ఒక తర్వాత డ్రై ఎయిర్. ఎంత డ్రై ఉంటే ఎయిర్ ఊపిరితిత్తులు అంత డ్రై అయిపోతాయి, ఎయిర్వేస్ అనేవి. ఎయిర్వేస్ ఎప్పుడైతే డ్రై అయిపోతాయో అందులో మనం డస్ట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఏదైతే కెమికల్స్ రిలీజ్ అవుతాయో హిస్టమిన్ అని ఉంటుంది. మాస్ట్ సెల్స్ బ్రేక్ అయిపోతాయి వాటంతట అదే ఆ డ్రై ఎయిర్ వల్ల. అవి బ్రేక్ అయిపోయి హిస్టమిన్ రిలీజ్ అవగానే ఆ ఊపిరితిత్తులు ఆ ఎయిర్వేస్ అనేవి మూసుకుంటాయి, కన్స్ట్రిక్ట్ అవుతాయి, ఇలా ఇలా కన్స్ట్రిక్ట్ అయిపోతాయి, ఇలా కన్స్ట్రిక్ట్ అయిపోతాయి. కన్స్ట్రిక్ట్ అవగానే ఈ తెమడ కూడా తయారైద్ది లోపల, ఈ ఇన్ఫ్లమేషన్ కూడా తయారైద్ది. అంటే డ్రై ఎయిర్ వల్ల అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి.
అందుకే పొడి దగ్గు వస్తుంది. అదే ఒక్క డ్రై వల్ల.
సో వెంటనే ఈ విధంగా మూసుకొని పోతాయి. సో ఇప్పుడు వైరస్లు కూడా ఎక్కువే, మళ్ళీ చలికాలం వైరస్లు కూడా ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కలగలిపితే ఊపిరితిత్తులు మూసుకొని పోతాయి. మూసుకొని పోయినప్పుడు ఉక్కిరి బిక్కిరి పసిపిల్లల నుంచి స్కూల్ పిల్లలు అంతా యంగ్స్టర్స్, పెద్దవాళ్ళు, వయసు మళ్ళిన వాళ్ళు, సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా నరకానికి గురవుతారు. కాబట్టి ఏం చేయాలి మనం? ఈ అంటే చలికాలం వస్తుంది అన్నప్పుడే ఆ సీజన్కి ముందే వ్యాక్సినేషన్ తీసుకోవాలి.
ఓకే, ఎలాంటి వ్యాక్సినేషన్స్ ఉంటాయి?
ఫ్లూ వ్యాక్సిన్స్ ఉన్నాయి, కొంతమంది న్యూమోకోకల్ వ్యాక్సిన్స్ ఉన్నాయి.
ఫ్లూ వ్యాక్సిన్స్.
మన శ్వాస హాస్పిటల్లో ఈ వ్యాక్సిన్స్ ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. సో ఇది ఎప్పటి నుంచో ఉంది. సో ఇవి ఏంటి అంటే మాటి మాటికి వైరల్ అటాక్స్ రాకుండా ఈ యొక్క ఇది ఒకటి ఒక ఆస్పెక్ట్. తర్వాత చలికాలం అనగానే ఏంటి, అందరు ఇళ్లలో కూర్చుంటారుగా ఎక్కువ టైము,
అవును, ఎక్కువ టైం ఇంట్లో ఉంటాము, బయటకు వెళ్ళరు వెళ్ళరు.
బయటికి వెళ్ళలేరు. సో అంటే ఇండోర్ టైం ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే ఇండోర్ టైం ఎక్కువ ఉంటుందో జనరల్గా ఇండోర్ పొల్యూషన్ ఎక్కువ మనకి.
ఓకే, అలా కూడా
అలా ఇది ఎక్కువ మూసుకుంటాయి, ఇండోర్ పొల్యూషన్ వలన ఎక్కువ మూసుకుంటాయి. చలికాలం రావటానికి కారణం ఎన్నో ఉన్నాయి. బయటికి పోతే చలి, లోపల కూర్చుంటే ఇండోర్ పొల్యూషన్. ఇండోర్ పొల్యూషన్ అంటే ఏంటి, మనం సొంతంగా కొన్ని పొల్యూషన్లు కనిపెడతాం కదా. ఇప్పుడు అగరబత్తీలు ఉన్నాయి. Agarbatti is a very big pollution. అది సంస్కృతి సాంప్రదాయం కానీ, బట్ అది నేనేమంటానంటే health ఫస్ట్ అని అనుకున్నప్పుడు అగరబత్తి వల్ల కలిగినంత అలర్జీ ఆస్తమా ఇంకా దేని వల్ల కలగదు. అంత కొంతమందికి అయితే వాంతులు వచ్చేస్తాయి, ఏడ్చేస్తారు, పొగ ఇంటి నిండా పొగ వస్తుంది.
పొగ కూడా ఉంటుంది సార్, ఇల్లు నిండా పొగ వచ్చేస్తుంది.
కొంతమంది పది ఇరవై కూడా వెలిగిస్తారు. సో దయచేసి ఎవరైనా అగరబత్తీలు కనుక ఇండోర్ పొల్యూషన్తో ఈ చలికాలం, అసలు ఏ కాలం వద్దంటాను నేను,
చలికాలం అయితే మొత్తంకే వద్దంటారు,
బయట వెలిగించుకోండి, తులసి మొక్క పెట్టుకోండి, బయట వెలిగించుకోండి, లేకపోతే పైన వెలిగించుకోండి, ఎక్కడైనా ఇంట్లో వద్దు. పిల్లలు బయటికి పోయిన తర్వాత వెలిగించుకుంటాం సార్ అంటారు కొంతమంది, అలా కూడా వద్దు.
వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కదా సార్.
అందరు వాళ్ళకే ప్రాబ్లం ఇది. తర్వాత సిగరెట్ స్మోకు, తర్వాత పర్ఫ్యూమ్స్, మళ్ళీ ఎన్నో కెమికల్స్ వాడతాం ఇండోర్లో మనం. ఏది మనం బొద్దింకలకని, దానికని, చెదలకని, అదని ఇదని వాడతాం. మళ్ళీ బాత్రూంలో పోగానే మళ్ళీ అక్కడ కొన్ని కెమికల్స్ వాడతాం వాసన రాకుండా ఉండటానికి.
అదే వాసన రాకుండా. అవును సార్.
పూజ గదిలో, తర్వాత కిచెన్లో ఎలాగో మనకు తెలుసు, పోపేసినప్పుడల్లా ఘాటైన వాసనలు వస్తాయి. సో ఇవన్నీ కలిపితే ఇంట్లో కుక్క పిల్లలు ఉంటాయి, పిల్లి పిల్లలు ఉంటాయి, మళ్ళీ పక్షులు ఉంటాయి, కొన్ని ఒకటి కాదుగా వంద రకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా they contribute to indoor pollution, ఎలర్జెన్స్కు contribute చేస్తాయి. ఎక్కువ టైం ఉంటాం కాబట్టి ఊపిరితిత్తులు మూసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కిటికీలను కొంచెం తెరవండి, ఫ్రెష్ ఎయిర్ వచ్చేటప్పుడు కొంచెం సూర్యుడు వచ్చిన తర్వాత సో తెలిసి ఒకసారి మనం చేసుకోవాలి. తర్వాత ఇలాంటి పొల్యూషన్స్ అన్నిటి కూడా మనం అవాయిడ్ చేసినట్లయితే ముఖ్యంగా పిల్లలు దీని నుంచి బయటపడతారు. సో ఎన్నో రకాలైనటువంటి ఈ perfumes, perfume is a poison. చాలామంది తెలియదు, పర్ఫ్యూమ్ చిన్న చిన్న ఎల్కేజీ పిల్లలకు కొట్టి పంపుతుంటారు,
సార్ అసలు యాక్చువల్లీ వింటర్ సీజన్ వచ్చింది అంటే ఇంకో మెయిన్ రీజన్ పిల్లలు స్నానం చేయకపోతే పర్ఫ్యూమ్ కొట్టి పంపిస్తారు.
పంపిస్తారు, అది ఇంకా danger. So perfume is a poison పిల్లల్లో. తల్లిదండ్రులు ఎవరైతే చిన్నపిల్లలకు పర్ఫ్యూమ్ వాడుతున్నారో సాంబ్రాణి పోగేస్తారు. అప్పుడే పుట్టిన పిల్లలకి సాంబ్రాణి పోగేస్తారు, అదైతే ఎంత ప్రమాదమో. అలర్జీ ఆస్మా ఉన్న పిల్లల్లో ఎవరైనా సరే సాంబ్రాణి పొగేస్తున్నారంటే చిన్నపిల్లలకు జోలపాట పాడి ఆస్తమాని ఆహ్వానించినట్టు.
అంత డేంజర్. దాని చుట్టూ ఇంకా పిల్లల తర్వాత ఒక పది పదిహేను రోజుల తర్వాత దగ్గు, ఆయాసం దీంతో తిరుగుతూ ఉంటారు హాస్పిటల్స్ అన్నీ. దీనికి తోడేంటి, కొంతమంది ముక్కులో నూనేస్తారు, మళ్ళీ ఈ ప్రాక్టీసులు కూడా ఉన్నాయి. ఎన్నో రకాలైనటువంటి రాంగ్ ప్రాక్టీసెస్ పిల్లల మీద ఉపయోగిస్తాం. అంటే వాళ్ళకి మంచి జరుగుతుందని మనం అనుకుంటాం, కానీ అది చెడు జరుగుతుందనేటటువంటి విషయాన్ని ఇప్పటికైనా కూడా గుర్తించాలి. గుర్తించకపోతే చిన్నపిల్లలు అలర్జీ ఆస్తమా బారిన పడే అవకాశాలు ఉంటుంది. ముఖ్యంగా తల్లిదండ్రులు ఎవరికైనా అలర్జీ ఆస్తమా లక్షణాలు ఉంటే అసలు ఆ ఇంట్లో ఎలాంటి పొగలు, ఎలాంటి వాసనలు, ఎలాంటి డస్టు, ఎలాంటి చిన్న చిన్న కుక్క పిల్లలు, పిల్లి పిల్లలు, పావురాలు, చిలకలు, సో వీటి అన్నీ కూడా దూరంగా ఉంటే మంచిది.
Grand new year sale already ఉన్న తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తక్కువ. డైమండ్ జ్యువెలరీ క్యారెట్ కు ఫైవ్ థౌసండ్ తక్కువ. ఈ ఆఫర్ జనవరి ఒకటి వరకు మాత్రమే.